జై శ్రీరామ్. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయిత సుగ్రీవో రాఘవేణాదిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణాః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతా పాదపైశ్చ సహస్రసాః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. ఈ మంత్రాన్ని హనుమాన్ జయమంత్రం అంటారు. హనుమాన్ జయమంత్రం ఎక్కడైతే పఠించటం జరుగుతుందో, శ్రవణం చేయటం అంటే వినటం జరుగుతుందో అక్కడ అపజయాలే ఉండవు. ఈ హనుమాన్ జయమంత్రాన్ని సుందరాకాండలోని ఒక శ్లోకం ఈ హనుమాన్ జయమంత్రం. శ్లోకాన్ని మంత్రం అని పిలుస్తున్నారంటే ఆ శ్లోకాల్లోని పదాల కూర్పు అంత గొప్పది. బీజాక్షర మంత్ర సహితమైనది ఆ హనుమాన్ జయమంత్రం. సాక్షాత్తు హనుమంతుని నోటితో నుంచి చెప్పబడినది. లంకాదహనానికి ముందు 80,000 మంది కింకురుల మూకని సంహరించే ముందు ఆంజనేయ స్వామి హనుమాన్ జయమంత్రాన్ని జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః అని మొదలుపెట్టి 80,000 మంది కింకురులను సంహరిస్తారు. ఆ తదుపరి ఐదుగురు సేనాగ్రనాయకులు, రావణాసురుడికి ఐదుగురు సేనాగ్రనాయకులు, విరూపాక్ష, యూపాక్షులు, దుర్ధరుడు, ఇలా ఐదుగురు సేనాగ్రనాయకులని మళ్ళీ హనుమాన్ జయమంత్రాన్ని స్మరించి ఒక్కసారిగా సంహరించేస్తాడు ఆంజనేయ స్వామి. తరువాత రావణాసురుడి చిన్న కొడుకును కూడా సంహరించేస్తారు. రావణుడి ముందుకు వెళ్ళి కూడా ఈ హనుమాన్ జయమంత్రాన్ని జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః అని రావణుడి ముందు కూడా చెప్పి రాముడి కీర్తిని చాటుతాడు. అసలు ఈ హనుమాన్ జయమంత్రానికి అర్థం ఏమిటి? జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః. జయశీలుడైన రాముడు తన సోదరుడైన లక్ష్మణుడితో వర్ధిల్లుతున్నారు. రాజాజయిత సుగ్రీవో రాఘవేణాధిపాలితః. మా రాజ్యాన్ని పరిపాలించే సుగ్రీవుడు మా రాజు ఆ రాజాజ్ఞలో ఉన్నాడు, ఆ రాజు ఆధ్వర్యంలో ఉన్నారు. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణాః. నా జీవితం శ్రీరామచంద్రమూర్తి పాదాక్రాంతం, ఆయనకి నా జీవితం దాసోహం. నా రాజు రామచంద్ర ప్రభువుకి అత్యంత క్లిష్టతరమైన కార్యాలను హేళగా చేస్తుంటాను. నా పేరు హనుమ. శత్రువులను మర్దించటంలో, శత్రువులను సంహరించటంలో నాకు సరిసాటిగా ఉండేవాళ్ళు ఈ భూప్రపంచంలో లేరు. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్.
యుద్ధభూమిలో 1000 మంది రావణాసురులు కూడా కీటకాన్ని మర్దించినట్టు మర్దించేస్తాను. శిలాభిస్తు ప్రహరతా పాదపైశ్చ సహస్రశాః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం. సీతాదేవి దర్శనం కోసం ఈ లంకాపురికి వచ్చాను. ఇక్కడున్న పరికలను కూడా పీకి లంకా దహనాన్ని చేస్తాను. ఎలాగైతే వచ్చానో మళ్ళీ అలాగే తిరిగి వెళ్ళిపోతాను. నన్ను ఆపగలిగే శక్తి ఈ లంకాపట్టణం యందు లేదు. సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. సముద్ర మార్గంలో ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను. అడ్డు వచ్చిన ప్రతి రాక్షసుణ్ణి మర్దిస్తాను, సంహరించేస్తాను అని పదే పదే ఆంజనేయ స్వామి హనుమాను వారు జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః అని రాములు వారి నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ జయమంత్రాన్ని లంకాపట్టణ నలుదిక్కులా వ్యాపించేలాగా స్మరిస్తూ లంకా దహనాన్ని చేశారు. అటువంటి విశేషమైన ఈ హనుమాన్ జయమంత్రాన్ని మన ప్రతి ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ స్మరించటం ఎంతో విశేషం. అందులోనూ హనుమత్ వ్రతం ఈరోజు హనుమత్ వ్రత సందర్భంగా ఈ రోజు నుంచి ప్రతిరోజు కనీసం మీ ఇంట్లో మీ పిల్లలకైనా సరే ఈ హనుమాన్ జయమంత్రాన్ని నేర్పించండి, చదివించండి, తరించండి. ఎక్కడైతే శ్రీరామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి తిష్ట వేసుకుని కూర్చుంటారు. అటువంటి ఈ హనుమాన్ జయమంత్రం ప్రారంభమయ్యేదే రాములు వారి నామంతో, జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః అని. అంత విశేషమైన నామాన్ని, ఈ హనుమాన్ జయమంత్రాన్ని అందరూ స్మరిస్తూ ధ్యానిస్తూ ఆ హనుమతుల వారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.